ఒక ఇల్లు కట్టడానికి ఇంజనీర్లు ఎంతో సాంకేతికను ఉపయోగిస్తారు, ఆధునిక పరికరాలను ఉపయోగిస్తారు. కానీ గ్రామంలో ఉన్న ఈ మేస్త్రి చూడండి, గోడను కట్టేటప్పుడు లెవెల్ నిర్ణయించడానికి ఒక చిన్న నూలు తాడు, ఒక చిన్న గులకరాయిని ఉపయోగించి ఎంత చక్కగా తన అనుభవాన్ని ఉపయోగించి లెవెల్ నిర్ణయిస్తూ ఉన్నాడు. ఆధునిక సాంకేతిక పరికరాలకు బదులుగా తన అనుభవాన్ని ఉపయోగిస్తూ లెవెల్ కడుతున్న ఈ మేస్త్రిని చూడండి. చిన్న గులకరాయి, ఒక నూలు తాడు, ఎంత చక్కగా నిర్ణయిస్తున్నాడో చూడండి. లెవెల్ని ఏ విధంగా కడుతున్నాడో. అగో ఆ తాడు నుంచి గులకరాయిని మెల్లగా కిందికి వదిలి కరెక్ట్గా లెవెల్ నిర్ణయించాడు. వా, hats off మేస్త్రి, hats off. నీ అనుభవము, నీ తెలివి అమోఘం. Keep keep going on, keep going on. Hats off మేస్త్రి, hats off. అద్భుతం, నీ పనితని అద్భుతం.